వేస్తుంది. ఇంత మంచి సాక్ష్యాలు ఉన్నాయి. లోకేష్ గారు వేసిన ట్వీట్ కనపడుతుంది, తెలుగుదేశం పార్టీలో వేసినటువంటి ట్వీట్లు కనపడుతున్నాయి, వాళ్ళు చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళ నంబర్ కనపడుతుంది, చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళ ఫోటోలు కనపడుతున్నాయి, వాళ్ళు పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఫోటోలు కనపడుతున్నాయి. మరి ఇంత పచ్చిగా ఎలక్షన్ జరిగితే హైకోర్టు ఆపేస్తుంది కదా. ఆపేయకుండా ఏం చేశారో తెలుసా? ఎలక్షన్ కమిషన్ వారిని ప్రలోభ పెట్టి ఇమ్మీడియట్గా రిజల్ట్స్ వచ్చేటట్లు బయటకు వదిలేశారు రిజల్ట్స్ని. హైకోర్టు స్పందించే లోపల హడావుడిగా ఎలక్షన్ 2 బూతుల్లో జరిపేసి, 2 బూతుల్లో రిగ్గింగ్ జరిగింది, మిగిలిన బూతుల్లో రిగ్గింగ్ జరగలేదని చెప్పి నల్లపరెడ్డిపల్లిలో సాక్ష్యాలతో సహా పట్టుబడ్డా కూడా రీకౌంటింగ్, రీ ఎలక్షన్ లేదు, రీపోలింగ్ లేదు, చేసేశారు పోలింగ్. ఈ విధంగా మోసం చేసి మహానుభావులు, మేధావులు, పోరాట యోధులు, స్వతంత్ర సమరయోధులు మనకు అందించినటువంటి ఈ స్వతంత్రాన్ని నిలువున, ఈ స్వేచ్ఛని నిలువున, ఈ హక్కుని, ఓటు హక్కుని కాలరాసినటువంటి కాలాంతకులు ఈ కూటమి నాయకులని మీ అందరికీ తెలియజేస్తూ, ఒంటిమిట్టలో అలాగే పులివెందులలో నిజంగా మీకు సత్తా ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ రీపోలింగ్ జరిపించండి, ఎలక్షన్ జరిపించండి. నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని వేదికగా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పానికి నీళ్ళిచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. ఈరోజు నీ ప్రాంతమైనటువంటి చిత్తూరు రాయలసీమకి నీళ్లు తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని పెంచి రోజుకు 4 టీఎంసీలు తీసుకొని వెళ్ళేటట్టు అక్కడ కాల్వల యొక్క సామర్థ్యాన్ని పెంచింది శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నా. ఇవాళ రాయలసీమకి గుక్కెడు నీళ్లు తాగుతున్నారు అంటే అది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పుణ్యం కాదా అని అడుగుతున్నా. మరి అలాంటి ప్రాంతంలో నీకు 6,000 మెజారిటీ వస్తుందా? మాకొచ్చే ఓట్లు 600. ఇంత దగా చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ పరిపాలన సాగించటానికి మీరు అర్హులు కాదు అని ఈ వేదిక ద్వారా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తూ, ఈ విధానాల్ని ఇమ్మీడియట్గా మార్చుకోవాలి. మార్చుకోకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, స్థానికంగా కూడా భారత రాజ్యాంగానికి ఎలా తూట్లు పొడుస్తున్నారో వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. వీటికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు మీకు చూపిస్తా. ఎందుకంటే మీడియా మిత్రుల ద్వారానే ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాలలో ఏ ఒక్క మంచి పని చేయకుండా ఇన్నిసార్లు ఎందుకు గెలిచాడో తెలుసా? ఇలాంటి మోసాలు చేయడం, ఇలాంటి లూటీలు చేయడం, ఈ లూటీలు వచ్చినటువంటి డబ్బుని మళ్ళీ ఎలక్షన్స్కు ఉపయోగించటం, ఈ డబ్బుతోటి మీడియా వ్యవస్థల్ని మేనేజ్ చేయటం, మీడియాలో అద్భుతాలు జరిగిపోయాయి, 40 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యం అక్కడ వికసించింది అని హెడ్డింగులు పెట్టటం, వాటిని ప్రచారం చేయటం, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని డైవర్ట్ చేయటం, ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ని అడ్డం పెట్టి వాళ్ళని ఆర్థికంగా వాళ్ళకి దోచిపెట్టి వాళ్ళతో ఎలక్షన్ చేపించటం, సామాన్యమైనటువంటి ప్రజల్ని మోసం చేయటం, సామాన్యమైనటువంటి పేదల యొక్క పొట్టగొట్టడం, ఇది చంద్రబాబు గారి నైజం. ఈ నైజాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక ముందు కొనసాగించనివ్వదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీలపై స్కానర్ని రిలీజ్ చేసింది. చంద్రబాబు గారి ద్వారా ఇచ్చిన హామీల్ని గుర్తు చేస్తూ, చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీలలో ఆయన చెప్పిన హామీలకి ఆ కుటుంబానికి ఎంత బాకీ ఉందో వారి కుటుంబానికి వెళ్ళే రాసిస్తూ, ఏ కుటుంబానికి ఎంత నష్టం జరిగిందో ఆ నష్టాన్ని వారికి తెలియపరుస్తూ చంద్రబాబు గారి అసలు రూపాన్ని బయటపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ప్రజల్లో ఉద్యమాన్ని లేవనెత్తుతుంది. ఇదిగోండి, ఎర్రబల్లి ఆర్తుమ్మలపల్లిలో తమరికి ఓటేయనీయలేదని లేడీస్ అందరు బయటకు వచ్చేసి అక్కడ ధర్నా చేసినటువంటి ఫోటోలు. ఈ కొన్ని ఫోటోలు నేను ప్రదర్శించిన తర్వాత మళ్ళీ మన